ఈ నెలాఖరు నాటికి టీపీసీసీ కార్యవర్గం ఎంపిక చేసే అవకాశం ఉంది. నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమిస్తారని సమాచారం. తెరపైకి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, రోహిన్ రెడ్డి, సంపత్ కుమార్, బలరాం నాయక్, సరిత తిరుపతయ్య, ఫిరోజ్ ఖాన్ పేర్లు వచ్చాయి. జనరల్ సెక్రటరీ పదవులకు జిల్లాకి రెండు చొప్పున ఇచ్చే ఛాన్స్ ఉంది. ప్రచార కమిటీ చైర్మన్గా జగ్గారెడ్డిని నియమించే అవకాశం ఉందని తెలుస్తోంది. కోర్ కమిటీని నియమించే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీని గురించి మరింత సమాచారం హైదరాబాద్ నుంచి అజీవ్ అందిస్తారు.
టీపీసీసీకి సంబంధించిన నూతన కమిటీ ఏదైతే ఉందో ఈ నెల ఆఖరి చివరన కూడా వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ బాధ్యతలు ఏదైతే సెప్టెంబర్లో తీసుకున్నారో, అయితే సెప్టెంబర్ నుంచి కూడా పీసీసీ నూతన కార్యవర్గం ఎప్పుడు ఏర్పడుతుందనే ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నెలాఖరు వరకు కూడా టీపీసీసీ నూతన కార్యవర్గం ఏర్పడే అవకాశం ఉన్నట్లు మనకు గాంధీ భవన్ వర్గాల్లో చర్చ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గతంలో ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండేవాళ్ళు. అయితే ఈసారి కేవలం నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లకే ఏదైతే నూతన కార్యవర్గంలో అవకాశం లభించినట్టు మనకు తెలుస్తుంది. ఇందులో కూడా సామాజిక వర్గాల వారిగా అంటే ఇటు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి అయితే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే డీసీసీ అధ్యక్షుడు ఖైరతాబాద్ సంబంధించిన రోహిన్ రెడ్డి, వీరిద్దరు కూడా వీరిద్దరిలో ఒకరికి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో సంపత్ కుమార్ ఏఐసీసీ సెక్రటరీగా ఉన్నారు. సో అలాగే ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి బలరాం నాయక్ మహబూబాద్ ఎంపీగా ఉన్నారు. అలాగే మహిళల నుంచి ఏదైతే సరితా తిరుపతి ఎక్స్ జెడ్పీటీసీ గద్వాల్ ఆమెకు అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే మైనార్టీ కోట నుంచి ఒకవేళ ఇచ్చినట్లయితే ఫిరోజ్ ఖాన్ ఏదైతే నాంపల్లి నుంచి కూడా గత రెండు సార్లు కూడా పోటీ చేసి ఓడిపోయారు. కానీ మైనార్టీ సామాజిక వర్గంలో కొంత బలమైన నేతగా తన వాయిస్ వినిపిస్తారనే ఒక ఆలోచనతో పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వీరందరి పేరు కూడా చర్చకు వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే మరికొందరి పేరు కూడా చర్చకు వస్తుంది. తాము కూడా ఆశావాళ్ళు ఉన్నామని చెప్పి పార్టీలో కొంచెం సీనియర్ నాయకులు చెప్తున్నప్పటికీ ఈ పేర్లు ప్రధానంగా ఏదైతే పార్టీలో అయితే గాంధీ భవన్ వర్గాల్లో అయితే వినిపిస్తున్నటువంటి ప్రధానమైన పేర్లు. గతంలో మనం చూసుకున్నట్టయితే జంబో పీసీసీ కార్యవర్గం మనకు కనిపించింది. ఏదైతే ఎనభై నాలుగు నుంచి తొంభై మందికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు దాంట్లో ఉండేవారు. కానీ ఈసారి అంత పెద్దగా కమిటీ జంబో కమిటీ రాకపోవచ్చు, కొంత షార్ట్ కమిటీనే వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అంటే జిల్లాకు సంబంధించి రెండేసి వర్గాల జనరల్ సెక్రటరీలు, అలాగే పీసీసీ సెక్రటరీలు, అలాగే స్పోక్స్ పర్సన్లు ఆచితూచిగా సెక్రటరీలకు సంబంధించిన విషయం కావచ్చు, స్పోక్స్ పర్సన్ విషయంలో కావచ్చు, అంటే ఎవరు ఏ అంశాలపై మాట్లాడాలి, ఎవరు టీవీ డిబేట్లకు వెళ్ళాలి, ఇలాంటి అనేక అంశాలను కూడా ఏదైతే డిస్కస్ చేస్తూ దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉన్నవారినే తీసుకోవాలనే ఒక అంశాన్ని కూడా టీపీసీసీ, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి చాలా భద్రతగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా దాన్ని అది ప్రతిపక్షం ఛాన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి అవకాశాలు ఇవ్వకుండా చాలా కేర్ఫుల్గా మాట్లాడేటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేయాలని చెప్పి కూడా పార్టీ భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. గతంలో మనం చూసినట్టయితే పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నవారు దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అలాగే మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, అలాగే జగ్గారెడ్డి, అజారుద్దీన్, అలాగే గీతారెడ్డి, వీరు ఐదుగురు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఈ ఐదుగురులో ఆల్రెడీ ఇప్పటికే ఇద్దరు స్థానం అయితే భర్తీ అయిందని మనం చెప్పుకోవాలి. ఏదైతే పీసీసీగా అటు మహేష్ కుమార్ గౌడ్, అలాగే అటు మంత్రిగా పొన్నం ప్రభాకర్ స్థానాలు కూడా భర్తీ అయ్యామని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మరో ముగ్గురు కూడా ఉన్నారు. సార్, ఈ ముగ్గురు కాకుండా ఇప్పుడు కొత్త వారికి ఎక్కువ శాతం అవకాశం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్కి ఏదైతే ఉందో ఆల్రెడీ ముషీరాబాద్ ఎమ్మెల్యే టికెట్గా ఇచ్చారు. అలాగే జగ్గారెడ్డికి కూడా ఏదైతే జగ్గా సంగారెడ్డి నుంచి పోటీ చేయడం జరిగింది. అయితే గీతారెడ్డి కొంత ఆరోగ్య పరిస్థితి బాగాలేని నేపథ్యంలో రాజకీయాలు కొంత దూరంగా ఉంటున్నారు మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చే వారందరికీ కూడా కొత్తగా అవకాశము అంటే కొత్త సభ్యులకే అవకాశం ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తుంది. పార్టీలో యంగ్ బ్లడ్ ఎక్కువగా వచ్చింది. సో పార్టీ కోసం పనిచేసే వారు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వారికే అవకాశాలు ఇవ్వనున్నట్టు కూడా ఏదైతే పార్టీ వర్గాల్లో అయితే జోరుగా అయితే చర్చ వినిపిస్తుంది. అలాగే ఏదైతే మా Congress పార్టీకి సంబంధించిన సీనియర్ నేత సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి మాత్రం ప్రచార కమిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే జోరుగా వార్తలు అందుతున్నాయి. ఎందుకంటే జగ్గారెడ్డి వాయిస్ చాలా బలంగా ఉంటుంది. పార్టీకి తరపు నుంచి మాట్లాడడానికి కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదైతే సబ్జెక్ట్ మీద మాట్లాడడానికి కానీ అటు పార్టీకి సంబంధించి బుల్డోజ్ చేయడం కానీ పనికొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జగ్గారెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటు కూడా ఏదైతే పీసీసీ కోర్ కమిటీ మనం చూసాం, ఏదైతే పొలిటికల్ అఫైర్స్ కమిటీ అని పార్టీ గతంలో కూడా ఒక స్ట్రాంగ్ కమిటీ అంటే పొలిటికల్కి సంబంధించిన రాష్ట్రంలో జరుగుతున్న ప్రస్తుత రాజకీయ పరిణామాలు కావచ్చు, పార్టీలో జరుగుతున్న అంతర్గత విషయాలకు సంబంధించి కావచ్చు, ఏ విషయాలైతే కూడా ఏదైతే కోర్ కమిటీకి సంబంధించినటువంటి దాంట్లోనే చర్చించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో కూడా ఇది పొలిటికల్ అఫైర్స్ కమిటీగా ఉంటే దానికంటే ముందు కోర్ కమిటీగానే ఉండే. సో ఈ కోర్ కమిటీలో కూడా సుమారు పన్నెండు నుంచి పదిహేను మంది వరకు సభ్యులు ఉండే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ కోర్ కమిటీలో సో ఇప్పుడు ఉన్నటువంటి పీసీసీ చీఫ్ అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ నూతనంగా ఎన్నుకోబడినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్స్ ఉంటారు. దాంతోపాటు మాజీ పీసీసీ చీఫ్ అలాగే సీఎల్పీ నేతలు, ఇప్పుడున్నటువంటి ఏసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ కావచ్చు, ఏసీసీ సెక్రటరీలు కావచ్చు, వీరందరూ కూడా ఉండే అవకాశం ఉంటుంది. మరికొంతమంది సీనియర్లు ఎవరైనా ఉంటే కూడా ఆ కమిటీలో చేర్చుకొని ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయాలు కావచ్చు, అలాగే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఈ అన్ని అంశాలు కూడా ఆ కోర్ కమిటీలోనే చర్చించాలి. ఏది కూడా బయటికి నేరుగా చర్చించకుండా ఫస్ట్ పార్టీ లోపల ఉన్నటువంటి కోర్ కమిటీలో చర్చించిన తర్వాతే ఏదైతే బయట ఏం మాట్లాడాలి, ఎలాంటి విషయాలను మనం ప్రస్తావించాలనే దానిపైన ఆ కమిటీ చర్చించిన తర్వాత మిగతా వారు మాట్లాడాల్సి ఉంటుందనే ఒక చర్చ అయితే చాలా బలంగా వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మనం చూసినట్లయితే ఓవరాల్గా పీసీసీ నూతన కార్యవర్గం అయితే ఏదైతే జంబో కమిటీగా కాకుండా కొంత షార్ట్ కమిటీగా అంటే గతంలో ఉన్నటువంటి భారీ సంఖ్య కాకుండా కొంచెం సంఖ్య తగ్గించి వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కూడా అంటే పార్టీ కోసం పనిచేసిన వారు ఎవరైతే ఉన్నారో పార్టీ కోసం పనిచేసిన వారు ఇప్పుడు ప్రస్తుతం జనరల్ సెక్రటరీలు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయిన వారు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కొత్త వారికి ఎక్కువ అవకాశాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. పార్టీ కోసం ఎవరైతే పనిచేశారో కష్టపడి వారు ఉన్నారో వారందరినీ కూడా స్క్రూటినీ చేసి వారందరికీ ఎక్కువ శాతం అవకాశాలు కల్పించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఈ నెలాఖరులో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో మాత్రం ఏదైతే పీసీసీ నూతన కార్యవర్గం కమిటీ అయితే ఏర్పడే అవకాశం ఉన్నట్లు అటు గాంధీ వర్గం గాంధీ భవన్లో కావచ్చు, అలాగే పార్టీ వర్గంలో మాత్రం జోరుగా చర్చ కొనసాగుతుంది. Rahim.
Okay right, exclusive field రిపోర్ట్లో పాల్గొన్నందుకు thank you.